నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రులలో భాగంగా ఈ రోజు చండీ హోమము, సహస్రనామార్చన, సామూహిక కుంకుమార్చన జరిగాయి. ప్రదోష కాలార్చన అనంతరం అమ్మవారికి వివిధ రకాల హారతులు, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగము జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లిలో వేంచేసిన విజయ కనకదుర్గాదేవి ఆలయంలో ఈ రోజు అమ్మవారిని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకున్నారు. Machilipatnamలో మరో సిఎన్జిని నెలకొల్పాలంటూ సోమవారం కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద ఆటో కార్మికులు ధర్నా నిర్వహించారు. ఒకే ఒక సిఎన్జి యూనిట్ ఉండటం వల్ల ఆటో డ్రైవర్లు పెడనకు వెళ్లవలసి వస్తోందని సిఐటియు నాయకులు సుబ్రహ్మణ్యం అన్నారు. machilipatnam నగరంలో దాదాపు 500 ఆటోలు ఉన్నాయని, ఆటో డ్రైవర్లకు అంతంత మాత్రమే ఆదాయం లభిస్తోందని, ఈ నేపథ్యంలో పెడనకు వెళ్లి వచ్చేందుకు సమయంతో పాటు సొమ్ము వెచ్చించవలసి వస్తోందన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని మరో సిఎన్జి యూనిట్ను నెలకొల్పాలని ఆటో డ్రైవర్లు కోరారు. అనంతరం కలెక్టర్ డికే బాలాజీకి ఆటో డ్రైవర్లు వినతిపత్రం సమర్పించారు. కలెక్టరేట్కు 3 చక్రాల బండి కోసం వచ్చిన ఒక దివ్యాంగునికి కలెక్టర్ డికే బాలాజీ వెంటనే ట్రై సైకిల్ ఇవ్వాలని దివ్యాంగుల శాఖ అధికారులను ఆదేశించారు. చల్లపల్లి మండలం సాలెంపాలెంకు చెందిన సుబ్బారావు నేలమీద డేక్కుంటూ సోమవారం కలెక్టరేట్కు వచ్చి 3 చక్రాల బండి ఇప్పించాలని కోరాడు. 4 ఏళ్లుగా 3 చక్రాల బండి కోసం పాలకులు, అధికారుల చుట్టూ తిరుగుతున్నానని, అయినా ఎవరూ దివ్యాంగునని కూడా చూడకుండా దయ చూపలేదన్నారు. దీపిపై జిల్లా కలెక్టర్ స్పందించారు. దివ్యాంగుల శాఖ అధికారిని పిలిచి వారం రోజుల్లో 3 చక్రాల సైకిలు ఇప్పించాలని ఆదేశించారు. దీంతో ఆ దివ్యాంగుని ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. హౌసింగ్ లబ్ధిదారులు త్వరితగతిన ఇళ్లు నిర్మించుకుని సొంత ఇంటి కల సాకారం చేసుకోవాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ సూచించారు.
సోమవారం రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావుతో కలిసి పట్టణంలోని పల్లోటి, పైడమ్మ లేఅవుట్లలో పర్యటించి గృహ నిర్మాణదారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే మార్చి 25లోగా ఇళ్లు నిర్మించుకున్న వారికి త్వరితగతిన బిల్లులు వస్తాయన్నారు. పట్టణంలోని అన్ని లేఅవుట్లలో మౌలిక వసతులు కల్పించి అభివృద్ధి పరుస్తామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం భూములను సేకరించే విషయంలోనూ వాటిని మెరకపరిచే విషయంలోనూ కోట్లాది రూపాయలు దోచుకుందని ఆయన దుయ్యబట్టారు. తన పర్యటనలో లేఅవుట్లలోని గృహ నిర్మాణ లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలు అవగతమయ్యాయన్నారు. సమస్యలు పరిష్కరించి తమది మంచి ప్రభుత్వం అనిపించుకుంటామన్నారు. కాగా ఆయా లేఅవుట్లలోని గృహ లబ్ధిదారులు విద్యుత్, మంచినీటి సమస్యలను ప్రస్తావించి వాటిని పరిష్కరించాలని ఎమ్మెల్యేను కోరారు. మున్సిపల్ కమిషనర్ ఎం గోపాలరావు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, ఆ పార్టీ నాయకులు వహబ్ ఖాన్, హన్ను, పూలబాబు, హమీదుల్లా, బెజవాడ నాగరాజు, హౌసింగ్ అధికారులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలోని ప్రముఖ దేవాలయాల్లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా సోమవారం అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించారు. సామూహిక కుంకుమార్చనలు జరిపారు. లలిత సహస్ర నామ పారాయణ చేశారు. మచిలీపట్నం కొజ్జిల్లిపేట నాగేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, బందరు కోట రామాలయం, బచ్చుపేట భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, సర్కిల్పేట మల్లేశ్వర స్వామివారి ఆలయంలలో అమ్మవారికి సహస్రనామ పారాయణలతో ఆర్చనలు జరిపారు. దత్తాశ్రమంలో చండీ హోమం నిర్వహించారు. కళాకారిణులు దత్తాశ్రమంలో కూచిపూడి నాట్య ప్రదర్శన నిర్వహించారు. శక్తి పటాల ఊరేగింపుల్లో డీజిలు వినియోగించవద్దని జిల్లా ఎస్పీ గంగాధరరావు అన్నారు. సోమవారం రాత్రి Koneru centre, Revathi centre, Lakshmi talkies సెంటర్లను జిల్లా ఎస్పీ పరిశీలించారు. సిఐ ఏసుబాబు, ట్రాఫిక్ ఎస్ఐ వెంకటేశ్వరరావులకు ఈ సందర్భంగా సూచనలిచ్చారు. క్రైమ్ రేటు తగ్గించేందుకు కృషి చేయాలన్నారు. వ్యాపారులు తమ షాపుల వద్ద ఘన సెంటీమీటరు కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఐదవ రోజైన సోమవారం పెడన పైడమ్మతల్లి దేవస్థానంలో అమ్మవారు ఇష్టకామేశ్వరీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. కూనపరెడ్డి సురేష్, కుమారి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. కాగా కన్యకా పరమేశ్వరీ దేవి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాల ఐదవ రోజైన సోమవారం అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులను కటాక్షించారు.
ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్నా పర్యవేక్షణలో బాలభోగం, హోమం, కుంకుమార్చన తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జల్లూరి సుధాకరరావు, నిర్మలకుమారి దంపతులు, మామిడి ప్రసాదరావు, దేవికారాణి దంపతులు, జల్లూరి కోటేశ్వరరావు, పద్మావతి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెరగకుండా కృషి చేస్తారని మాజీ ఎంపీ, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. సోమవారం కొనకళ్ల నారాయణరావును గుడివాడ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు తదితరులు మర్యాద పూర్వకంగా కలిసి సత్కరించారు. ఈ సందర్భంగా కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణంపై ఆలోచిస్తోందన్నారు. నష్టాలలో ఉన్న ఆర్టీసీని లాభాల బాటలో నడిపించేందుకు కొన్ని పొదుపు చర్యలు తప్పవన్నారు. దూర ప్రయాణాలకు, వివాహాది శుభకార్యాలకు వెళ్లే ప్రయాణికులకు ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు అందిస్తుందన్నారు. ఆర్టీసీ బస్సుల ద్వారా నిర్వహించే కార్గో సర్వీసులను ప్రజలు మరింత వినియోగించుకునేలా చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, రామధాని వేణు, బత్తిన దాసు తదితరులు పాల్గొన్నారు. ఆకస్మిక తనిఖీల్లో భాగంగా జిల్లా ఎస్పీ గంగాధరరావు సోమవారం రాత్రి గూడూరు పోలీసు స్టేషన్లో రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ గంగాధరరావు మాట్లాడుతూ బాధితులకు సత్వర న్యాయం అందించాలన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో నేరాల వేదన, బందోబస్తులను సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. సిబ్బంది విధుల్లో నైపుణ్యత పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మద్యం నూతన సరఫరా విధానంలో 9వ తేదీ అర్ధరాత్రి వరకు టెండర్లు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించామని, వేల సంఖ్యలో మద్యం షాపులకు టెండర్లు నమోదవుతున్నాయని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సోమవారం రాత్రి ఆర్అండ్బి అతిథి గృహంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో మద్యం సరఫరా, ఇసుక స్టాక్ పాయింట్ల వద్ద పలు ఆక్రమాలు జరిగాయని, వాటిని అరికడుతున్నామన్నారు.
పాటు కొంత సిఎస్ఆర్ ఫండ్స్, గౌరవ పార్లమెంట్ సభ్యులు మరి మన బాలశౌరి గారు ఇచ్చే ఫండ్స్ అన్నీ కూడా కలుపుకుని ఒక సమగ్రంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లే దానికోసం ఒక కార్యాచరణతో ముందుకెళ్ళిపోతున్నాం.
రాష్ట్రంలో 336 షాపులకు 20,000 దరఖాస్తులు వచ్చాయన్నారు. రెండవ దశలో గీత కార్మికులకు కూడా మద్యం షాపులు అందిస్తామన్నారు. 10వ తేదీన జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో డ్రా తీసే ప్రక్రియ జరుగుతుందన్నారు.
వేరే వర్క్లో పెట్టారు, దాని మీద కూడా విచారణ చేయించి, అంటే ఆ పనులు అయిపోయినాయి, మొత్తం కూడా వర్క్స్ అన్నీ అయిపోయినాయి.
కొన్ని జిల్లాల్లో తక్కువ టెండర్లు పడ్డాయని విలేకరులు ప్రశ్నించగా దీనిపై అక్కడి అధికారులు సమీక్షిస్తున్నారన్నారు.
దాన్ని అవసరం లేని చోట అవసరం లేని వాళ్ళ స్వార్థం కోసం పెట్టారు, అవి కూడా ఎంక్వైరీ చేయించి దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం.
ఉచిత ఇసుక పంపిణీపై కొందరు ప్రత్యర్థులు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు.
ఈ ఆరోపణలను మంత్రి కొల్లు రవీంద్ర కొట్టిపడేశారు. భారీ వర్షాల కారణంగా ఉచిత ఇసుకను వెంటనే అందించలేకపోయామన్నారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఉచిత ఇసుకను పంపిణీ చేయడంలో జాప్యం జరిగిందన్నారు. ప్రైవేటు పట్టా భూముల్లో కూడా ఇసుక తీసుకునేందుకు అనుమతులు ఇస్తున్నామన్నారు. గత ప్రభుత్వం అక్రమ మార్గాల్లో తమకు అనుకూలంగా స్టాక్ పాయింట్లను వేసుకుందన్నారు. ఈ నెల 16 నుంచి పూర్తి స్థాయిలో రీచ్లు తెరిపించి స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేస్తామన్నారు. జీఎస్టీ, సీనరేజ్ ఇసుక తీసుకుని వెళ్లేవారు చెల్లించాల్సి ఉంటుందన్నారు. దూర ప్రాంతాల్లో ప్రస్తుతం ఇసుక లభ్యమవుతుందని, అయితే రవాణా ఛార్జీలు ఎక్కువవడం వల్ల ప్రోత్సహించడం లేదన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు భవన నిర్మాణాలు చురుగ్గా సాగుతున్నందున ఇసుక అవసరాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. కాగా machilipatnam నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామన్నారు. డంపింగ్ యార్డుకు వచ్చే చెత్తను సైకిలింగ్ చేసి ఆ ప్రాంత ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, tdp నాయకులు ఎండి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, కుంచే నాని, తలారి సోమశేఖర్, సయ్యద్ ఖాజా, కార్పొరేటర్ చిత్తజల్లు జనసేన నాయకుడు కొట్టే వెంకట్రావు, గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు. మైత్రి ఫౌండేషన్ ద్వారా విశిష్ట సేవలందిస్తున్నందుకు గాను తిరుపతి బహుజన సాహిత్య అకాడమీ ఆదివారం రాత్రి తిరుపతిలో జరిగిన సమావేశంలో నీలపాల ఫణికుమార్కు సేవారత్న అవార్డు ఇచ్చి సత్కరించారు. ఈ సందర్భంగా ఫణికుమార్ను మైత్రి ఫౌండేషన్ అధ్యక్షుడు వేణుకుమార్ తదితరులు అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.